శ్రీపల్ పట్టణంలోని ఇరవై రెండో వార్డు కృష్ణానగర్ లో నిజామాబాద్ ఎంపీ అభ్యర్థికి జీవనరెడ్డికి మద్దతుగా టిపిసి సభ్యులు మాజీ మున్సిపల్ చైర్మన్ కిరణాభూషణం జిల్లా కాంగ్రెస్ జిల్లా అధ్యక్షురాలు తాటిపర్తి విజయలక్ష్మి పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు కొత్త మోహన్ తదితరులు ఇంటింటి ప్రచారం నిర్వహించారు ఈ సందర్భంగా స్థానికుడైన ఎంపీ అభ్యర్థి జీవన్ రెడ్డిని ఇంటి గెలిపించాలని వార్డు ప్రజలను వారు అభ్యర్థించారు ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మరి గతంలో మనకేది అయినా ఒక ఆశాజనకంగా మనకు రిజల్ట్ రానటువంటి వార్డు మరి మళ్ళీ పునర్వైభవం దిశలో మరి వాడకట్లో ప్రతి ఒక్కరు కూడా మరి ఇంటింటికి మనము ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే అపూర్వమైన స్పందన వస్తుంది కాబట్టి ఈ వార్డు ప్రజలారా అదేవిధంగా జగిత్యాల పట్టణ ప్రజలు అందరూ కూడా మరి మనకు అందుబాటులో నిత్యం ఉండే వ్యక్తి జీవనన్నా మరి ఇన్ని సంవత్సరాలు నాలుగు దశాబ్దాలుగా అసెంబ్లీలో ఉన్న వ్యక్తి మరి వాళ్ళ పార్లమెంట్లో రాహుల్ గాంధీ సోనియా గాంధీ సరసన పోయే భాగ్యం కలు కళ్ళ తర్వాత మీరంతా సహకరించి వారి విజయానికి సహకరించాలి అని అందరినీ జై హింద్ పాల్గొంటున్నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మరి వార్డు ప్రజలందరికీ కూడా నమస్తే తెలియజేస్తూ మరి గత ఎన్నికల్లో కూటమి జగిత్యాల ప్రాంతానికి తీవ్ర నష్టం జరిగింది మిగతా సారుకు అత్యున్నతమైన స్థానంలో ఉండి ప్రాంతం ఇంకా అభివృద్ధి చెందేది మరి ఇప్పుడు సారుకు మరొక అవకాశం పార్లమెంట్కి వచ్చింది కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను ముఖ్యంగా గత ప్రభుత్వము నాలుగు వేల ఐదు వందల బెడ్ డబుల్ బెడ్రూమ్స్ ఏదైతుందో ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఆధార బాధారగా ప్రారంభోత్సవం చేసి చివరికి జరిగింది అక్కడ కరెంటు లేదు పైప్ లైన్ లేవు బోర్లు లేవు ఏ సౌకర్యాలు లేవు వాళ్ళందరూ చాలా ఇబ్బందులు ఉన్నారు రేపు తప్పకుండా ఎన్నికలకు కోడు కాగానే నాలుగు వేల ఐదు వందల ఇళ్లకు పూర్తి సౌకర్యాలు జీవన్ రెడ్డి గారు కల్పిస్తారు అవును గతంలో అప్లై చేసిన కొద్ది మంది కూడా ఇల్లు మిస్ అయిపోయినాయి అవి కూడా ఇప్పించే బాధ్యత కాంగ్రెస్ పార్టీ రెడ్డి గారిది మేము సారు ఢిల్లీ ఇక్కడ ఇక్కడ మేము అందరం మున్సిపల్ చైర్పర్సన్ కానీ మేము మీ ఇళ్ళ సమస్య తప్పకుండా ఒక నెల లోపల పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా ప్రచారంలో భాగంగా ఇరవై రెండో వార్డులో ప్రచారం చేయడం జరిగింది ప్రతి వార్డులో కూడా అంటే జగిత్యాలలో సంబంధించి ప్రతి వార్డులో జీవనాన్ని కొరకు ప్రతి ఒక్కరు కార్యకర్తలు కృషి చేస్తున్నారు ఒక్కొక్క వార్డులో ఒక్కొక్క కార్యకర్త ప్రతి ఆ వార్డులో ఎవరైతే కార్యకర్తలు వారందరూ కూడా తిరుగుతున్నారు ఇందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఎందుకంటే ప్ర ఏ వార్డు ఐదారు వార్డులు కాదు ప్రతి వార్డులో కూడా ఈ రోజు నుంచి ప్రచారం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క బాట్లలో అందరూ సహకరించాలని కోరుకుంటూ ఈరోజు జీవనన్న స్థానికుడు అందుబాటులో ఉంటాడు నలభై ఏళ్ళు జనజీవనుడు అనే పేరు గణించిన జీవనన్నకి స్థానికంగా ఉన్న వారందరూ కూడా సహకరించి ప్రతి ఒక్కరు కూడా మతాలకి కులాలకి అత్యాతంగా అదేవిధంగా పార్టీలకు అతీతంగా జీవనాన్ని వెయ్యాలి ఓటు వేయించి ఎంపీగా గెలిపించాలని ప్రతి ఒక్కరిని కృతజ్ఞతలతో కోరుకుంటున్నాం ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా ఇరవై రెండో వార్డులు ప్రచారానికి మేమందరం తిరగడం జరుగుతుంది ఈసారి జీవనన్నని ఎంపీగా గెలిపించుకొని మన జగిత్యాలు ప్రజల మనిషి ఎప్పుడు ప్రతి అనునిత్యం ప్రజల కోసం పాటుపడి మన జీవనన్న కోసం మనం అందరం కష్టపడి ఇంకెంతో టైం లేదు మనకు వన్ వారం రోజులు కూడా లేదు ప్రతి ఒక్క కార్యకర్త మంచి కష్టపడి ముందుకెళ్ళాలని కోరుకుంటూ జీవనన్న గారిని ఎన్టీఆర్ వాళ్ళందరికీ నమస్తే మేము జీవన్ రెడ్డి ఇంటి సభ్యులం అక్క వాళ్ళందరూ పార్టీ సభ్యులు ఇంటి సభ్యులం ప్రజలు మేము పార్టీ సభ్యులం ఇంటి సభ్యులం అందరం ఒక్కటైతే గెలుపు కంపల్సరీ మనదే అవుతుంది అనుకుంటున్నాం మాకు తెలిసినంత వరకు మా మామయ్యకి ఇంటి వరకైనా పార్టీ వరకైనా ప్రజల వరకైనా ఇప్పుడు ఏం చచ్చలేదు మచ్చని కా నాయకుడు అన్నది దొరకడం ఈ జనరేషన్లో చాలా అరుదని చెప్పి మేము అనుకుంటున్నాం ఇట్లాంటి నాయకుడు ఇప్పుడు మనకున్నందుకు గెలిపించుకుంటే మంచిది తర్వాత తరంలో ఇట్లాంటి వాళ్ళు వస్తారని నేనైతే అనుకోవట్లేదు ఈ తరానికి ఇన్స్పిరేషన్ తర్వాత తరానికి కూడా ఇన్స్పిరేషన్ అయ్యే వ్యక్తి కాబట్టి గెలిపించుకుంటే మన జైత్యాలకి ఎప్పటికైనా డెవలప్మెంట్ ఉంటుంది ఏ రకంగా చేయాలి ఏం చేయాలని అన్ని తెలిసిన వాళ్ళు వాళ్ళకి ఏ రోజు ఏ ఇంటర్నెట్ చెప్పలేదు ఎవరు వాళ్ళకి చెప్పలేదు సొంతగా తెలుసుకొని ఏ పని చేస్తే ప్రజలకి ఉపయోగపడుతుంది ఎట్లా వాళ్ళు డెవలప్ అవుతారు అని తెలుసుకొని చేసిండ్రు ఈరోజు జైత్యాలకి కనిపిస్తున్న ఈ మొత్తం లుక్ తీసుకొచ్చింది మామేనే అని మేమైతే గర్వంగా చెప్పుకుంటున్నాం దీని గురించి అయితే జైత్యాల ప్రజలు మా రూరల్ అర్బన్ ఐదు మండలాలు ప్రతి ఒక్కరు ఓటేస్తారని కోరుకుంటున్నాం ఈరోజు ఇరవై రెండు వార్డులో మరి పద్మజ పద్మచక్కాహారి గారి హయాంలో అట్లాగే మా మాజీ చైర్మన్లందరూ సీనియర్ నాయకులు మహిళా మూర్తులు ప్రతి ఒక్కరు జీవనన్న గారి మద్దతు కోసం వారికి మద్దతు కోసం ఇక్కడికి విచ్చేయడం జరిగింది మరి పార్లమెంట్ అభ్యర్థి జీవనన్న గారు ఈరోజు ఎక్కడికి ఈ ఇరవై రెండో వార్డులో కూడా ప్రతి ఒక్క ఇంటికి తిరుగుతుంటే ఆయన గురించి ఒక పాజిటివ్ వర్డే చెప్తున్నారు కానీ నెగిటివ్ ఎవరు చెప్పట్లేదు ఆయన ఈ రోజు ప్రస్తావన కాదు గత నలభై మూడు సంవత్సరాల నుంచి వెళ్ళి మా అందరికీ సుపరిచితుడే కాబట్టి మేము ఏదైనా జీవనన్న చేసుకుంటాం గతంలో ఒక చిన్నగా ఏమైనా తప్పు జరిగితే జరుగుండొచ్చు మా అందరితోటి కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా జీవనాన్ని కోటేసి గెలిపిస్తామని ఇరవై రెండు వాడు ప్రజలందరూ చెప్పడం జరుగుతుంది ఎందుకనంటే ఆయన చేసిన మంచి పనులు అట్లాంటివి కాబట్టి ఇక్కడ ఏ రోడ్లైనా కానీ గతంలో ఒకప్పుడు రోడ్లు లేకుండే మరి ఏ అయినా కానీ ఆయన వేయించిన రోడ్లు ఒకప్పటి కాబట్టి యావర్ రోడ్తో సహా ఏదైనా ఆయన చేసిన పనే కాబట్టి అందుకని చెప్పేసి ఎక్కడికి వెళ్ళినా మేము జీవనాన్ని కోటేస్తామని చెప్తున్నారు మరి అట్లాంటి ప్రజలందరూ జీవనాన్ని ఆదరించడం అనేది ఒక గొప్ప విషయం అట్లాగే యావత్ ఎక్కడికి వెళ్ళినా కూడా నిజామాబాద్ నుంచి వెళ్ళి ఇక్కడ వరకు పార్లమెంట్ సభ్యులు మొత్తం ఎంతమంది ఓటర్స్ ఉన్నారో వాళ్ళంతా కూడా జీవనన్నకే మద్దతు ఇస్తాము అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది జీవనన్న అంటే ఎట్లాంటి ఒక వ్యక్తి అనేది ప్రజలతో ఒక అనుబంధం పెట్టుకున్న వ్యక్తి కాబట్టి జీవనన్నకు మాత్రమే మద్దతు ఇస్తామని చెప్పడం జరుగుతుంది ఈరోజు ఇక ముందడికి వెళ్తే ఏదున్నా కానీ డెవలప్మెంట్ చూసుకుందాం మనం ప్రతి ఒక్కటి ఈ యావర్ రోడ్ డెవలప్మెంట్ చూసుకుందాం స్మార్ట్ సిటీకి కూడా జీవనన్న ప్రపోజ్ చేస్తానని చెప్పేసి చెప్పిండు అట్లాగే మహిళామూర్తులందరికీ ఈరోజు ఉచిత బస్సు కావచ్చు ఫ్రీ కరెంట్ కావచ్చు ఇంకేదైనా ఏదైతే గవర్నమెంట్ ప్రవేశపెట్టిన ఆరు పథకాల నుంచి నాలుగు పథకాలు ఆల్రెడీ అమలైపోయాయి ఇంకా ఏదైనా కొంచెం ఒకటో రెండో ఆగుంటే ఏదైతే పెన్షన్స్ గురించి చాలామంది భయపడుతున్నారు అవి దయచేసి ఎవరు భయపడద్దు ఎలక్షన్ల తర్వాత ఏదైతే ఉందో జూలై నుంచి వెళ్ళి అందరికీ అమల్లోకి రాబోతున్నాయి ఇక్కడ మనకు ఒక ఎంపీ గారు గెలుచుండి కూడా మనకు ఒక పాస్పోర్ట్ ఆఫీస్ తీసుకురాలేరు కాబట్టి పాస్పోర్ట్ ఆఫీస్ కూడా త్వరలో రాబోతున్నది అట్లాగే మనకు ఈఎస్ఐ హాస్పిటల్ రాబోతున్నది పిఎఫ్ ఆఫీస్ కూడా రాబోతున్నది ప్రతి ఒక్కరికి ఇంకొక విషయం తెలియజేయడం ఏంది అని అంటే మనకు ఆరోగ్యశ్రీ పథకం కూడా పది లక్షలు అమలైపోయింది అట్లాగే గల్పు బాధితులకు కూడా ఐదు లక్షలు ఇవ్వడం జరిగింది మొన్న లాస్ట్ టైం ముఖ్యమంత్రి గారు ఇచ్చిర్రు ఇక ముందు ఇంకా ఎలక్షన్ల తర్వాత కూడా అది కంటిన్యూషన్లో ఉంటుంది అందరూ దయచేసి ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలి అన్నీ సపోర్ట్ చేయండి అందరూ ప్రతి ఒక్క కార్యకర్త నాకే నేను ఓటు వేసుకుంటున్నా అనుకోని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే జీవన ఖచ్చితంగా లక్ష భారీ మెజార్టీతో గెలవబోతున్నారని ప్రతి ఒక్కరికి